చూడండి, ఇదే శ్రీ uma koppeswara swamy వారి దేవస్థానం అన్నమాట, palivela. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. గుడి లోపల ఇంకా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ధ్వజస్తంభం. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, ఒక కోనేరు కూడా ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక అద్భుతమైన శివాలయాన్ని అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ శివాలయం వచ్చేసి శ్రీ uma koppeswara swamy వారి దేవస్థానం అనమాట. ఈ శివాలయం వచ్చేసి palivela అనే ఒక గ్రామంలో ఉందండి. ఈ palivela అనే గ్రామం కొత్తపేట మండలానికి చెందిందండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అలాగే ఇప్పుడు నేను మీకు ఈ లోపలికి వెళ్ళి ఈ గుడి అంతా ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తానండి. చాలా అద్భుతంగా ఉందండి. ఈ గుడి చరిత్ర ప్రకారం ఇక్కడ దేవతలు ఈ గుడిని నిర్మించారంటండి. దేవతలు నిర్మించిన గుడి అంటండి ఇది. అలాగే మీకు ఇదండి గుడి ఎంట్రన్స్ వచ్చేసి నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఒకసారి చూడండి. ఈ పిల్లర్స్ కానీ అవి కానీ మొత్తం అన్నీ ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూసారా? అలాగే ఇక్కడ ఈ గుడికి సంబంధించిన చరిత్ర కూడా ఉందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ వీడియోని పాజ్ చేసి ఇక్కడ ఈ గుడి చరిత్ర అనేది మీరు చదవచ్చు. అగస్త్యేశ్వరుడు కొప్పులింగేశ్వరుడైన చరిత్ర అంటండి. శ్రీ uma కొప్పులింగేశ్వర స్వామివారి క్షేత్ర మహత్యం అని రాసింది ఇక్కడ. ఇది ఇంకా స్టార్టింగేనండి, వీడియో స్టార్టింగే ఇది. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో గుడి అయితే. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను మీకు. చూసారా, అద్భుతం కదా.
చూసారండి గుడి అంతా ఏ విధంగా ఉందో. ఈ పిల్లర్స్ అవి చూస్తుంటేనే నాకు చాలా పురాతనమైన శివాలయంగా కనిపిస్తుంది నాకు. అలాగే ఈ గుడి వచ్చేసి, ఈ శివాలయంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న స్వామివారికి కొప్పు ఉంటుందండి. శివలింగం మీద ఇలా కొప్పులా ఉంటుంది అనమాట. అది నేను మీకు ఒకసారి చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుందో, ఆ శివలింగం ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి. ముందైతే గర్భగుడిలోకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి, శ్రీ uma koppeswara swamy వారి దేవస్థానం palivela.
సరేనండి, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం.
స్వామివారి దగ్గరికి వెళ్తున్నాము, చూపిస్తాను చూడండి మీకు. గర్భగుడి ఆలయంలో బాగా ఎక్కువగా నాయిస్ ఎక్కువ వస్తుందండి. సో అందుకని ఇప్పుడు మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వెనకాల నుంచి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈయనే శ్రీ కొప్పేశ్వర స్వామి వారండి. ఆయనకి మీరు పైన గమనించవచ్చు, ఆయనకి కొప్పు ఉంది ఎదర. అలాగే పక్కన అమ్మవారు కూడా ఉన్నారు చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో చూడండి. అలాగే ఈ గుడికి సంబంధించి, ఈ ఆలయానికి సంబంధించి ఒక చరిత్ర కూడా ఉందండి. అది నేను మీకు తర్వాత నెక్స్ట్ వచ్చే క్లిప్లో అయితే చూపిస్తాను నేను. అలాగే ఇప్పుడు ఈ గుడి బయటకు వెళ్ళిపోతే ఇలాగా ఇక్కడ వినాయకుడి వారు కూడా ఉన్నారండి, చూడండి మీరు. అసలు ఈ గుడికి సంబంధించిన పిల్లర్స్ కానీ ఇవన్నీ, ఈ స్తంభాలు అవి చూస్తుంటే ఎంతో పురాతనమైన గుడి అనేది మనకి అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఉయ్యాల ఉందండి ఇక్కడ. గోదావరి నదీ తీర ప్రాంతంలో అనేక శైవ క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రాచీనమైన క్షేత్రమే ఈ కొప్పులింగేశ్వర స్వామివారి క్షేత్రం. సాధారణంగా శివలింగం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ ఈ క్షేత్రంలో శివలింగానికి స్త్రీకి ఉన్నట్టు ఒక కొప్పు ఉంటుంది. అందుకే ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. అసలు ఈ స్వామివారికి కొప్పులింగేశ్వర స్వామి అనే పేరు ఎలా వచ్చిందో, అలాగే ఈ క్షేత్రం యొక్క చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ఈ క్షేత్రంలో కొలువై ఉన్న స్వామివారి పేరు అగస్త్యేశ్వరుడు. ఈ శివలింగాన్ని అగస్త్య మహాముని ప్రతిష్ఠించారు. అందుకే అగస్త్యేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారికి పూర్వం అగస్త్య మహాముని కౌశికా నదీ తీరాన పల్వలపురం అనే ఒక ప్రాంతంలో, అంటే ప్రస్తుతం ఈ క్షేత్రం ఉన్న ప్రదేశం palivela అనే ఈ గ్రామంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి తపస్సు చేసుకుంటుండగా హిమవత్ పర్వతాన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అతి వైభవంగా జరుగుతుంది.
ఆ కళ్యాణాన్ని చూచి తరించాలని అగస్త్య మహాముని సంకల్పించారు. కానీ హిమవంతుడు ఇంద్రాది దేవతలు అగస్త్యుడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి వస్తే ప్రళయం వస్తుందని భయపడి అగస్త్యుడి ప్రయాణాన్ని అడ్డుకోవడానికి విశ్వబ్రహ్మను ఆయన దగ్గరకు పంపి ఆయన ప్రయాణాన్ని అడ్డుకుంటారు. అప్పుడు అగస్త్యుడు విశ్వబ్రహ్మను కళ్యాణం చూడాలని వేడుకోగా విశ్వబ్రహ్మ అగస్త్యునికి దివ్య దృష్టి ప్రసాదించి శివపార్వతుల కళ్యాణం కనులారా చూసేలా చేస్తాడు. ఆ తర్వాత అగస్త్యుడు చేసిన తప ఫలితంగా శివుడు ఏం వరం కావాలో అగస్త్యుని అడగగా అగస్త్యుడు పార్వతీ పరమేశ్వరులను కళ్యాణ పసుపు వస్త్రాలతో దర్శనమేయమని కోరుతాడు. వారిద్దరూ అలాగే దర్శనమిస్తారు. అలా నాటి నుండి పార్వతీ పరమేశ్వరులు ఈ palivela క్షేత్రంలో ఒకే పీఠంపై కళ్యాణ పసుపు వస్త్రాలతో భక్తులకు దర్శనమిస్తారు. మొదట ఈ క్షేత్రంలో స్వామివారు అగస్త్యేశ్వరుడిగా, ఆ తరువాత కొప్పులింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఇప్పుడు స్వామివారికి koppu lingeswara swamy అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఈ అగస్త్యేశ్వరుడికి నిత్యం సేవలు చేసేందుకు ఓ అర్చకుడు ఉండేవాడు. ఆ అర్చకుడు గొప్ప శివభక్తుడు. కానీ ఇతను ఒక వేశ్యాలోలుడు, అంటే కామానికి వసుడై ఉండేవాడని అర్థం. ఎంతటి వేశ్యాలోలుడైనా శివార్చన విషయంలో మాత్రం ఎలాంటి లోపం రానిచ్చేవాడు కాదు. ఒకనాడు ఈ ప్రాంతాన్ని పాలించే మహారాజు శివదర్శనానికి వచ్చాడు. అయితే ఆ మహారాజుకు ఈ అర్చకుడు వేశ్యాలోలుడని ముందే తెలుసు. అర్చన అనంతరం అర్చకుడు మహారాజుకి ప్రసాదం ఇస్తూ స్వామివారికి అలంకరించిన పూలమాలను కూడా ప్రసాదంగా ఇస్తాడు. ఆ పూలమాలను అంతకు మునుపే తన ప్రియురాలి ముచ్చట తీర్చడం కోసం తన కొప్పులో అలంకరించి ఆ తరువాత స్వామివారికి అలంకరిస్తాడు. అదే పూలమాలను మహారాజుకు ప్రసాదంగా ఇస్తాడు. అందులో నల్లని పొడవాటి వెంట్రుకను చూసిన మహారాజు ఈ వెంట్రుక ఎవరివి అని గట్టిగా అడుగుతాడు, నిలదీస్తాడు. వెంటనే ఆ వెంట్రుకను చూడగానే ఆ అర్చకుడికి ముచ్చెమటలు పట్టాయి. అయినా ధైర్యం తెచ్చుకుని, మహారాజా, ఈ శివలింగానికి కొప్పు ఉంది, ఈ వెంట్రుక సాక్షాత్తు స్వామివారిదే అని అన్నాడు. అయితే స్వామివారి కొప్పు చూపించు అని అడిగాడు మహారాజు. మన్నించండి మహారాజా, నేడు అలంకరణ పూర్తయింది. రేపు ఉదయం స్వామివారి దర్శనానికి వస్తే తప్పకుండా స్వామివారి కొప్పు చూపిస్తాను అని అర్చకుడు అన్నాడు. సరే, రేపు ఉదయం స్వామివారి కొప్పు చూపించకపోతే నీకు శిరశ్ఛేదం తప్పదని వెళ్ళిపోయాడు మహారాజు. ఆ రాత్రి ఆ అర్చకుడికి నిద్ర పట్టలేదు. స్వామివారితో తనకు వచ్చిన కష్టాన్ని చెప్పుకుని మన్నించమని కాపాడమని ప్రార్థించి ఎంతో వేడుకున్నాడు. తెల్లవారింది. మహారాజు రానే వచ్చాడు. అయితే అర్చకుడు స్వామివారి మీద పూర్తి నమ్మకంతో అలంకరణ తీశాడు. అప్పుడు మహారాజుకు నిజంగానే లింగంపై కొప్పు కనబడింది. అయినా అర్చకుడిపై అనుమానంతో లింగంపై ఉన్న కొప్పు పట్టుకుని లాగాడు. లింగంపై నుంచి రక్తం కారింది. అప్పుడు రాజావారు తన తప్పిదాన్ని మన్నించమని ప్రార్థించాడు. స్వామివారి కృపకు పాత్రుడైనందుకు అర్చకుడు ఎంతో సంతోషించి ఇకపై ఎన్నడూ ఇటువంటి అపరాధాలు చేయనని స్వామివారి పాదాలపై పడ్డాడు. ఎంతో భక్తితో నమ్మిన వారిని రక్షించేది ఆ స్వామే కదా. ఇందుకు మహా నిదర్శనమే ఈ చరిత్ర.
నాటి నుండి అగస్త్యేశ్వరుడు కొప్పులింగేశ్వరుడిగా మారి పూజలు అందుకుంటున్నారు. ఇదండి ఈ మహాక్షేత్రానికి సంబంధించిన చరిత్ర. ఈ క్షేత్రం కోనసీమ జిల్లా కొత్తపేట మండలం palivela అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. తణుకు పట్టణానికి 31 కిలోమీటర్ల దూరంలోనూ, అటు రాజమహేంద్రవరానికి 43 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇప్పటి వరకు ఆ గుడి లోపల అది కూడా చూశారు కదండి. చూశారు కదా స్వామివారికి ఆ కొప్పు అనేది ఏ విధంగా ఉందో. అలాగే ఈ గుడికి సంబంధించిన, ఈ శివాలయానికి సంబంధించిన చరిత్ర కూడా విన్నారు కదండి. ఇప్పుడు ఈ పిల్లర్స్ ఉన్నాయి కదండి, ఈ పిల్లర్స్కి కొన్ని శిలాశాసనాలు అయితే ఉన్నాయి. అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు గమనిస్తే ఈ కింద చూసారా, ఇక్కడ ఒక విగ్రహం చూసారా, ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇలా చాలా ఉన్నాయండి.
No, I'm very good at what I don't want to say.
Vighneshwara Swamy, Vighneshwara Swamy, Veerabhadra Swamy వారండి, శివుని యొక్క అంశ అనమాట ఈయన. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చూడండి అసలు ఎంత అద్భుతంగా కనిపిస్తుంది ఈ గుడి. ఇప్పటి వరకు ఈ గుడి లోపలైతే చూశారు కదండి, గర్భగుడి ఇదంతా కూడా, అందులో ఉన్న శివలింగం అనేది ఇవన్నీ మీరు చూశారు కదా. ఇప్పుడు ఈ గుడి ప్రాంగణంలో ఏ విధంగా ఉందో చూద్దాం చూడండి. ఇక్కడ ఉన్న ఈ వాల్స్ మీద కూడా కొన్ని కొన్ని విగ్రహాలు చెక్కబడ్డాయండి. చూడండి ఇక్కడ చూసారా, అక్కడ ఒకటి, చూడండి ఇక్కడ.
అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ గమనిస్తే మీకు కొన్ని శిలాశాసనాలు అయితే కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా వినాయకుల వారు ఉన్నారు. ఇది ఇక్కడ ఉంది ఇలాగా. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈ విగ్రహం ఎవరిదో నాకు అంత ఐడియా లేదు, కానీ కొన్ని కొన్ని విగ్రహాలకి చేతులు లేవండి. చూసారా, ఈ చేయి చూడండి, ఎవరో డిస్ట్రాయ్ చేశారు. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ ఒక శివలింగం కూడా ఉందండి. ఈయన పేరు వచ్చేసి పాప విమోచన స్వామివారు అంటండి. పాప విమోచన స్వామివారు ఈయన. అలాగే మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఒక చాలా పురాతనమైన ఒక కట్టడం అయితే మీకు కనిపిస్తుంది. ఇది ఒక ఎలా ఉందంటే ఇది ఒక మండపంలా ఉంది చూసారా, ఆ మెట్లు అవిని. ఇప్పుడు చూడండి, ఇది గర్భగుడికి సంబంధించిన గోపురం అనమాట ఇది. అలాగే అది చూడండి, అక్కడ ఉత్తర ద్వార గోపురం ఇది. బా ఏముందండి అసలు గుడి మాత్రం, మైండ్ పోతుంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవరిదో చూద్దాం. చండీశ్వర స్వామి వారిదండి ఇది. ఈయన ఎప్పుడూ కూడా శివధ్యానంలోనే ఉంటారండి ఈ చండీశ్వర స్వామివారు. ప్రతి శివాలయంలోని మనకు కనిపిస్తారు. ఇదిగోండి పానపట్నం దగ్గర ఉంటారనమాట. ఇక్కడ మీరు ఈ విగ్రహాన్ని గమనిస్తే ఈ విగ్రహం మీకు అర్ధనారీశ్వర స్వామి వారి కింద కనబడతారు చూడండి, శివుడు పార్వతి కింద. ఇదిగోండి ఇక్కడ చూడండి, దీని మీద ఉన్న ఈ విగ్రహాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇద్దరు వ్యక్తులు డ్యాన్స్ చేస్తున్నారండి, ఒకరి చేతులు ఒకరు పట్టుకొని. ఇదిగోండి ఏనుగు. ఇలాంటి చాలా ఉన్నాయండి ఈ గుడిలో. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, అలా చాలా అద్భుతం అండి ఈ గుడి. ఇదిగోండి ఇది ఒక మండపం. అక్కడ చూడండి ఈ పైన ఎలా చెక్కబడి ఉన్నాయో, ఆ పైన అలాగే అక్కడ కూడా చూడండి ఒకసారి. ఇదిగోండి ఇవన్నీ ఎలా చెక్కబడి ఉన్నాయో. ఒకసారి పైకి కూడా వెళ్దాం. చూడండి ఇక్కడి నుంచి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో గుడి. సూపర్ కదా, అద్భుతం అసలు. చాలా బాగా నచ్చిందండి నాకు ఈ గుడి. ఈ గుడి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా palivela అనే గ్రామంలో ఉందండి. ఈ palivela అనే గ్రామం కొత్తపేట మండలానికి చెందింది. చూడండి ఈ వీడియో అంతా చూశారు కదండి. అలాగే ఈ శివాలయంలో ఉన్న శ్రీ uma koppeswara swamy వారి చరిత్ర కూడా మీరు విన్నారు కదా. విన్న తర్వాత అలాగే ఈ గుడి అంతా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇటువంటి అద్భుతమైన శివాలయాలు ఇంకా ఇంకా చూడాలనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇక అయితే ఇక్కడితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. om namah shivaya.